నమస్తే, నేను మీ సతీష్. తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత దాదాపు 10 ఏళ్ల సమయం, సుదీర్ఘ సమయం తర్వాత తొలిసారి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఏదైతే రెండు రాష్ట్రాల మధ్యన ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే దిశగా ఈ రోజున భేటీ కాబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ భేటీ పైన, ఈ భేటీ అనేటువంటిది ఎంతో ఆసక్తి సంతరించుకున్నటువంటి క్రమంలో అధికారం కోల్పోయిన వైసీపీ, ఆ పార్టీలోని వైసీపీ నేతలు, ముఖ్యంగా మాజీ మంత్రులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ నేపథ్యంలో మాజీ మంత్రి బొత్స చేసినటువంటి ట్వీట్ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఏదైతే పోర్టులలోనూ అలాగే టీటీడీ బోర్డులో కూడా తెలంగాణ వాటా కోరుతోంది అంటున్న వస్తున్నటువంటి వార్తలు తనకెంతో ఆందోళన కలిగిస్తున్నాయని, అదే క్రమంలో అసలు పారదర్శకత అనేటువంటి మాట వైసీపీ నాయకుల నోట వెంట వినడం కూడా హాస్యాస్పదంగా ఉంది. కానీ పారదర్శకత కోసం ముఖ్యమంత్రుల భేటీ అనేటువంటిది లైవ్ కవరేజ్ ఇవ్వాలి అంటూ కూడా కొన్ని డిమాండ్లను అయితే కనుక ఆయన ఎక్స్ వేదికగా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. అయితే అసలు ముఖ్యంగా జరుగుతున్నటువంటి భేటీ కావచ్చు, దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలు లేదా వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున వైసీపీ నేతల నోటి వెంట పారదర్శకత, రాష్ట్రానికి మేలు జరగాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి అనేటువంటి మాటలు వినడం కూడా ఒకంత హాస్యాస్పదంగా కనిపిస్తోంది. కానీ ఏదైతే 10 ఏళ్ల కాలం తర్వాత ఈ రోజున ఒక మంచి సాంప్రదాయంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని భేటీ అవ్వటం, ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే దిశగా ఈ భేటీ కూడా వెళ్తుంది అనేటువంటి అంశాలు కూడా మనకి సమాచారం వస్తూ ఉంది. ఈ క్రమంలో అసలు భేటీ ఏ విధంగా ఉండబోతోంది, దానిపైన బొత్స చేసినటువంటి ట్వీట్ పైన మీరేం చెప్తారు?
మీరు సతీష్ గారు, మీరు అడిగిన క్వశ్చను దానికి సమాధానం చెప్పటానికి ముందు నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు మీరు జర్నలిస్ట్గా చాలా కాలం పాటు ఉన్నారు కదా. బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డిని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు కలిశాడు? మీకేమన్నా సమాచారం ఉందా? ఇప్పుడు మంత్రిగా ఉండి ముఖ్యమంత్రిని కలవలేని ఒక వ్యక్తి ఈ రోజున వచ్చి ఏదో ఆ డిమాండ్ ఈ డిమాండ్ చేయటం అనేది అది కరెక్ట్గా అసలు మనం వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ బొత్స సత్యనారాయణకి ఆ అర్హత అనేది లేదు. సెక్రటేరియట్ సెట్టింగ్ని ఇంట్లోనే వేసుకొని ఈ అధికారులని మంత్రుల్ని వాళ్ళందరినీ పిలిపించుకొని మనకి ఏదో మనకి జర్నలిస్టులకి మనకి అతనేదో సెక్రటేరియట్కు వచ్చినట్టు కూర్చున్నట్టు మీటింగులో మాట్లాడినట్టు ఫోజు కొట్టిన జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఉన్న ఈ బొత్స సత్యనారాయణ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి కూర్చున్నప్పుడు అదంతా లైవ్ టెలికాస్ట్ ఇవ్వాలి. ఇటువంటి కోరికలు కోరటం అంటే కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. సెక్రటేరియట్ సెట్టింగ్ వేసుకొని ఇంట్లో కూర్చున్న ముఖ్యమంత్రి దగ్గర పనిచేసిన బొత్స సత్యనారాయణ అంటే నువ్వు చెప్పాలి కదా బయటకు వచ్చి, సెక్రటేరియట్ సెట్టింగ్ ఇంట్లో వేసుకున్నాడు, పారదర్శకంగా ఉండాలి కదా, పారదర్శకంగా ఉండాలి, ముఖ్యమంత్రి పారదర్శకంగా ఉండాలని కదా నువ్వు చెప్తున్నది. ఇప్పుడు మరి సచివాలయం సెట్టింగ్ని ఇంట్లో వేసుకున్న జగన్మోహన్ రెడ్డికి ఆ విషయం మరి నువ్వు బయటకు వచ్చి ఎందుకు చెప్పలేదు? అంటే నీకు కూడా తెలియనంత గోప్యంగా ఉంచారా? లేదు జగన్మోహన్ రెడ్డి పారదర్శకంగా ఉండకపోయినా పర్వాలేదని నువ్వు అనుకున్నావా? ఇదంతా నేను చెప్తున్నది అప్రస్తుత విషయం కాదు. బొత్స సత్యనారాయణ ఇంత సీనియర్ అయ్యుండి ఒక మంత్రి పదవి కంటిన్యూస్గా చాలాకాలం మంత్రిగా వెలగబెట్టి ఇప్పుడు ఇటువంటి డిమాండ్ చేయటం, ఇటువంటి కోరికలు కోరటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. నేను అందుకని ఈ విధంగా స్పందిస్తూ ఉన్నా. మీకు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నారు, నువ్వు అసలు వీళ్ళిద్దరూ కలవటం, మాట్లాడుకోవటం స్వాగతించే సంస్కారం నీకు ఉండాలి. నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కనీసం సెక్రటేరియట్కి కూడా రాకుండా సెక్రటేరియట్ సెట్టింగ్ ఇంట్లో వేసుకొని ఇంట్లోనే కూర్చొని ఉంటే అక్కడికి నువ్వు ఒకసారో రెండుసార్లు నిన్ను అలౌ చేసినట్టున్నారు. మరి అటువంటి నువ్వు నీ ముఖ్యమంత్రి అంటే ఆయన ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఈయన ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ తోటి? అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, కేసీఆర్ తోటి నీకు సఖ్యత ఉంది కదా, ఇద్దరూ ఒక తాను బట్టలే కదా, ఇద్దరూ కూడా కలిసి అమరావతిని నాశనం చేశారు కదా, ఇద్దరూ కలిసి హైదరాబాదులో ఉన్న వాళ్ళ ఆస్తుల విలువలు పెంచుకున్నారు కదా, ఇద్దరూ కలిసి ఈయనేమో బీజేపీతో సఖ్యతగా ఉండే, జగన్మోహన్ రెడ్డి ఏమో బీజేపీతో సఖ్యతగా ఉన్నట్టు, కేసీఆర్ ఏమో బీజేపీతో పోరాడినట్టు, అంటే అటు వర్గాన్ని ఇటు వర్గాన్ని ఈ వర్గాన్ని ఆ వర్గాన్ని అన్ని వర్గాలని మనం ఫూల్స్ని చేస్తున్నామని చెప్పి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని నవ్వుకొని మాట్లాడుకున్నారు కదా. ఏ రోజునన్నా అయ్యా ఇది విభజన చట్టంలో 9వ షెడ్యూలు 10వ షెడ్యూల్లో ఉన్న సంస్థలు పంచుకుందాం, లేదు విద్యుత్ బకాయిల మీద మాట్లాడుకుందాం, లేదు కృష్ణా జలాల పంపిణీ మీద మనం ఒక అండర్స్టాండింగ్ వద్దాం అని ఎప్పుడన్నా నువ్వు అడిగాడా జగన్మోహన్ రెడ్డి?
ఎప్పుడన్నా ఏ రోజు నన్ను అడిగాడా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి తెలుగుదేశం కార్యకర్తల్ని ఎట్లా హింసించాలి, ఎట్లా అరెస్ట్ చేయాలి, పోలీసులను ఎట్లా వాడుకోవాలి, ప్రభుత్వంలో ఉన్న మొత్తం ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల్ని ఏ విధంగా విచ్చలవిడిగా మనం బ్లాక్మెయిల్ చేసి మన పనులు చేసుకోవాలి, అవినీతికి పాల్పడాలనే విషయాలు తప్ప ఏ రోజునన్నా సమస్యలని పరిష్కరించటానికి ప్రయత్నించాడా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే కేసీఆర్ పెట్టిన ఉలవచారు తినేసి సెక్రటేరియట్లో ఉన్న బిల్డింగులు మొత్తాన్ని రాసి ఇచ్చేశాడు. మాకేం అక్కర్లేదు, మాకు అసలు అధికారం అక్కర్లేదు, మాకు అసలు హక్కు అక్కర్లేదు,
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే.
అన్ని మొత్తం ఆస్తులన్నీ రాసిచ్చాడు. ఇక్కడ సెక్రటేరియట్ భవనాలకి, ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన సెక్రటేరియట్ భవనాలకి మున్సిపల్ ట్యాక్స్ కట్టాలి అంటే ఆ ట్యాక్స్ వదిలేయండి కేసీఆర్ గారు అని కూడా అడగలే ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే నీకు రాష్ట్ర ప్రయోజనం లేదు, రాష్ట్ర ప్రయోజనం అనేది నీ ఎజెండాలో లేదు. కేంద్రం దగ్గరికి ఇన్నిసార్లు తిరిగావు కాళ్ళు అరిగేలాగా నీ కేసులు నీ వీటి గురించి బయటపడటానికి. ఏ రోజునన్నా రాష్ట్రం గురించి మాట్లాడావా? అసలు నైన్త్ షెడ్యూల్లో 91 సంస్థలుంటే షీలా బిడే కమిటీ మొత్తం 89 సంస్థలకు సంబంధించిన ఆస్తుల్ని ఈ విధంగా పంచుకోండి అంటే 63 సంస్థల ఆస్తులు పంపకానికి తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకుంది. మరి 5 సంవత్సరాలు ఈ బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి గాడిదలు కాశారా? ఆ 63 సంస్థలు తెలంగాణ గవర్నమెంట్ ఒప్పుకున్నది కదా. ఆంధ్ర అయితే 89 ఒప్పుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ ఆస్తులు పంచుకొని ఈ ఆస్తులను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అభివృద్ధికి ఎందుకు ఉపయోగించలేదు అంటే నీ ఉద్దేశం చాలా స్పష్టంగా కనపడుతున్నది. చంద్రబాబు నాయుడిని ఓడించటంలో కేసీఆర్ నీకు సహాయం చేశాడు. ఆ కృతజ్ఞతాభావంతో కేసీఆర్ ఏం చేసినా నువ్వు నోరు మూసుకొని కూర్చొని ఉన్నావు. పైగా కేసీఆర్కి సహాయం చేశావు at the cost of people of Andhra Pradesh. Andhra Pradesh ప్రజల ప్రయోజనాలని పణంగా పెట్టి నువ్వు కేసీఆర్కి సపోర్ట్ చేశావు. ఈ రోజున రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి. అంటే వీళ్ళిద్దరి మధ్య పార్టీ వైరుధ్యాలు ఉన్నాయి కదా.
ఎస్,
రెండు గ్రూపులు కదా. మరి రెండు గ్రూపులకి చెందిన ఇద్దరు ముఖ్యమంత్రులు లేదు లేదు మన సమస్యల్ని పరిష్కరించుకుందాము, మనం ఏదో ఒక విధంగా ముందరికి వెళ్దాము అని ముందరికి వచ్చి డిస్కస్ చేస్తూ ఉంటే, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పార్టీ, ఆంధ్రాలో జగన్ పార్టీ ఇట విషం చిమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ అయితే మొత్తం అసలు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి పెట్టుకుంది. మొత్తం తెలంగాణ ప్రయోజనాలని ఆంధ్రాకి తాకట్టు పెడుతున్నాడు, చంద్రబాబు నాయుడికి శిష్యుడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఏమన్నా ఫారెన్ నుంచి డైరెక్ట్గా వచ్చాడా? కేసీఆర్ వచ్చింది తెలుగుదేశం నుంచే కదా. కేసీఆర్ వచ్చింది కూడా చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తే మంత్రి పదవి తీసుకొని పనిచేసిన వ్యక్తే కదా కేసీఆర్. చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వను అంటే డిప్యూటీ సీఎం తీసుకున్నావు, డిప్యూటీ స్పీకర్ తీసుకున్నావు కదా. డిప్యూటీ స్పీకర్ ఇచ్చేసాడు కదా నిన్ను చంద్రబాబు నాయుడు. మరి ఇవన్నీ అంటే కేసీఆర్ ఏమో ఎక్కడో అమెరికా నుంచి దిగి వచ్చాడు, డైరెక్ట్గా వచ్చాడా? తెలుగుదేశం నుంచే కదా వచ్చింది. రేవంత్ రెడ్డిని ఒక ఒక అంటే ఒక కార్నర్ చేయటానికి చంద్రబాబు నాయుడు శిష్యుడు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి. ఇద్దరు ముఖ్యమంత్రులు కలుస్తున్నారు. ఎజెండా ఏంటో కూడా క్లియర్గా చెప్పారు. మా ఎజెండా ఇది అని చెప్పారు. తెలంగాణ కొన్ని డిమాండ్లు పెట్టినట్టు పేపర్లలో వార్తలు వచ్చినాయి. సీకోస్ట్ అడుగుతున్నారు అని. సీకోస్ట్ తెలంగాణ అడిగితే సైబరాబాద్లో వాటా అడుగుతాడు కదా చంద్రబాబు నాయుడు. మొత్తం సైబరాబాద్ అంతా కూడా మరి నేను పెట్టిందినాయా, నాకు వాటా ఇవ్వండి అంటాడు. తెలంగాణ అడగాల్సింది ఏంటి అంటే, అడుగుతున్నది ఏంటి అంటే, పోర్ట్ ఒకటి తెలంగాణకి పోర్టు లేదు, అంటే సముద్ర తీరం లేదు కాబట్టి తెలంగాణలో డ్రై పోర్టు పెట్టుకోవటానికి అది కేంద్రం పర్మిషన్ ఇచ్చింది. దాని మేరకు ఒక ప్రాథమికంగా ఒక అండర్స్టాండింగ్ జరిగింది. తెలంగాణకి ఒక పోర్టుని కేటాయిస్తారు, ఆంధ్రాలో ఉన్న ఒక ఓడరేవుని తెలంగాణకి కేటాయిస్తారు. ఇది చట్టంలో ఉన్నది, దాని ప్రకారమే జరుగుతుంది. బొత్స సత్యనారాయణ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. కాకినాడ పోర్టు నుంచి బియ్యం స్మగ్లింగ్ చేసుకొని అమ్ముకునే బ్యాచ్ కాదు చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి కానీ. అందువల్ల పోర్టు తెలంగాణకి పోర్టు ఇవ్వటం వల్ల నష్టమేమీ లేదు. అంటే పోర్టు ఇవ్వటం అంటే వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్కి దాన్ని అంతవరకు కడి చేసి రాసివ్వరు. అక్కడ మొడాలిటీస్ వర్కౌట్ చేసుకుంటారు. దానివల్ల ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, అది ఆంధ్రప్రదేశ్కి కూడా ఉపయోగపడుతుంది. ప్లస్ డ్రైపోర్టు కాన్సెప్ట్ వల్ల తెలంగాణ నుంచి ఎగుమతులు పెరిగితే ఎగుమతులు పెరిగినాయి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? భారతదేశం మొత్తానికి కూడా ఒక ప్రయోజనం చేకూరుతుంది, దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా ప్రయోజనం చేకూరుతుంది. ఇన్ని ఆలోచించి తెలంగాణ ప్రతిపాదించిన డ్రైపోర్టు కాన్సెప్ట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పుకోవటానికి అవకాశం ఉంది. ఆ ఒప్పుకోవటంలో భాగంగా పోర్టుని ఇస్తారు. అంతేగాని తీర ప్రాంతాన్ని అడగటంలో ఉద్దేశం ఏంటి అంటే, రేవంత్ రెడ్డి నాకు తీర ప్రాంతంలో సగం కావాలో ఏదో అడిగాడు కదా, అడగటం ఉద్దేశం ఏంటి అంటే ఈ యాక్టివిటీని ఎక్కువ చేసుకోవటానికి నాకు కావాలి అని. ఇప్పుడు నాకు తీర ప్రాంతం ఇవ్వండి అన్నా అనుకో, నువ్వు సైబరాబాద్లో నాకు వాటా ఇవ్వు అంటాడు కదా. అంటే చెప్తున్నాను, ఇవన్నీ కూడా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో మనకు తెలియదు. ఆ చర్చలు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చలు జరుపుతున్నారు. ఓపిక పట్టు, కొంచెం ఓపిక పట్టు. ఓపిక పడితే నీకే తెలుస్తుంది, ఇద్దరు వచ్చి చెప్తారు. దానికి ఏమి లైవ్ టెలికాస్ట్ ఇవ్వక్కర్లేదు. మంత్రుల సబ్ కమిటీ వేసుకున్నారు. తెలంగాణ నుంచి సీనియర్ మంత్రులు ఉన్నారు, ఆంధ్ర నుంచి సీనియర్ మంత్రులు ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారాన్ని మరింత ముందరికి తీసుకెళ్ళటానికి ఎవరి రాష్ట్ర ప్రయోజనాన్ని వాళ్ళు వదులుకోరు. జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టినట్టు, అమరావతిని కేసీఆర్కి తాకట్టు పెట్టినట్టు ఎవ్వరూ పెట్టరు. కాకినాడ ఓడరేవు నుంచి స్మగ్లింగ్ చేసుకోవటానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి రాసించినట్టు ఎవరూ రాసివ్వరు. ఇక్కడ జరిగేది ప్యూర్ కమర్షియల్ యాక్టివిటీ. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో మాకు ఏదో ఇద్దరు బోర్డు మెంబర్లని మా ప్రభుత్వం తరఫున ఇవ్వండి అన్నారు అనుకో, ఆ భద్రాచలంలో కూడా అడుగుతారు కదా, భద్రాచలంలో ఆంధ్ర వాళ్ళు అడుగుతారు, మాకు ఆంధ్ర భద్రాచలం దాంట్లో దాన్ని కూడా ట్రస్ట్ బోర్డులో మా వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వండి అని అడుగుతారు. అట్లా ఏదో ఒక చర్చలు జరుగుతాయి కదా. చర్చలు ముందరకెళ్ళటానికి సహకరించాలి చేత అయితే, చేత కాకపోతే సెట్టింగ్ వేసుకొని ఇంట్లో కూర్చోవాలి, అంతే తప్ప ఈ బొత్స సత్యనారాయణకి వయసు పెరిగింది కానీ ఆలోచన జ్ఞానం పెరగలేదని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఈ ఇరు రాష్ట్రాల ప్రజల ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రులు భేటీ అవుతూ ఉంటే దానిపైన కనీసం అవగాహన లేని వ్యక్తిగా మంత్రిగా ఇంత సుదీర్ఘకాలం చేసినటువంటి వ్యక్తి వచ్చి మాట్లాడడం మాత్రం హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. చేతనైతే జరుగుతున్నటువంటి చర్చలు చూసి వాటికి ఏవైనా ఒక రాజకీయ నాయకుడిగా ఇవ్వగలిగితే సూచనలు ఇవ్వాలి తప్పితే, లేకపోతే ఈ విధంగా విషం చిమ్మేటువంటి కార్యక్రమాలు చేసుకుంటే మాత్రం ప్రజల్లో మరింత పలచనైపోవడం ఖాయం అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.